ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీవు ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఓం గుర్తును ఒక్కసారి తాకు అంటున్నారు మరి బాబాగారు. ఈ సందేశాన్ని మనకు ఏం ఉద్దేశించి తెలియబరుస్తున్నారో తప్పకుండా తెలుసుకుందాం. ఏ శుభవార్త కోసమో లేదంటే ఏదైనా సమస్య నుండి నన్ను బయటపడేవని బాబా అని చెప్పి ముందు బాబా ముందు ఎవరైతే ప్రార్థిస్తూ ఇప్పుడు ఈ సమయంలో ఎన్నో ఆలోచనలతో మీ మనసు నిండిపోయినట్లయితే ఈరోజు బాబా మీకోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు అని మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత ఈ సందేశాన్ని మీరు వినండి. బాబా ప్రతి ఒక్కరికి కూడా అంటే మన కష్టాలను బాబాగారు తప్పకుండా తీరుస్తారు. బాబాగారు ప్రసాదించేది ఏదైనా కానీ, అంటే అది ఏదైనా వస్తువైనా కానివ్వండి, మన మంచి జీవితమైనా కానివ్వండి, ఇలా బాబాగారి యొక్క ఏదో ఒక దయ వలన ఆయనకు మన మీద ఉన్నటువంటి అంచలమైనటువంటి ప్రేమ, మనకు ఉన్నటువంటి సకల పాప కర్మల నుండి మనల్ని విముక్తి చెందడానికే ఏదో ఒక విధంగా బాబా ఈ విధమైనటువంటి సందేశాలను మనకు తెలియబరుస్తూ ఉంటారు. అయితే ఈరోజు సకల కష్టాలను నీ నుండి నేను దూరం చేయబోతున్నాను. అలాగే నీ జీవితం అనేటువంటి గొప్ప పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నీకు నేర్పి నేర్చేలా చేస్తున్నాను. అందుకు కొన్ని తీయనటువంటి మంచి అనుభూతులను కూడా నీకు కలిగించబోతున్నాను. చూడు, ఈ జీవితంలో మంచి చెడులు అన్నీ కూడా ఉంటాయి. ఎవరికైనా కానీ ఈ జీవితం కొంతమందికి సంతోషంగా ఉంటే కొంతమందికి దుఃఖభరితంగా ఉంటుంది. అన్ని సమయంలోనూ అంటే ఒకేలా జీవితం అనేది ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి భగవంతుడు మానవ జీవితాన్ని ఏ విధంగా తయారు చేస్తాడు అంటే వారి వారి పాప కర్మలను సారంగా, లేదంటే వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల కర్మల ఫలితంగా కొన్ని రాయడం జరుగుతుంది. అయితే నీ సుఖాన్ని కానీ లేదంటే దుఃఖాన్ని కానీ కొన్ని కొన్నిసార్లు నీవు నువ్వుగా రాసుకోవడం కూడా జరుగుతుంది. అంటే నీ ప్రవర్తనల వల్ల నువ్వు కొన్ని ఎదుర్కోవలసినటువంటి పరిస్థితులు నీకు అనుభూతిని ఇస్తుంది. దీని గురించి నువ్వు పెద్దగా ఆలోచించవద్దు. అది నీ మనశ్శాంతిని నీకు దూరం చేస్తుంది.
ఏం జరిగినా కానీ అది దైవ నిర్ణయం అని చెప్పి భావించు. అప్పుడు నీ మనసు తేలికగా ఉంటుంది. అలాగే నీ మనసు అనేది ఎప్పుడైతే తేలిగ్గా హాయిగా ఉంటుందో అప్పుడు నీ మనసులో వచ్చేటువంటి ఆలోచనలు కూడా అన్నీ పాజిటివ్గా ఉంటాయి. చూడు బిడ్డ, పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి మరొకలాగా కనిపిస్తూ ఉంటాయమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా అనుభవించే వారికే బాధ అంతా కూడా, చూసేవారికి ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు ఐద అధైర్యపడవద్దు. నువ్వు పడేటువంటి బాధ పక్కవారికి ఎవరికీ కూడా తెలియదు. అలాగే పక్కనున్న వారు వారు పడేటువంటి బాధలు కూడా నీకు తెలియదు. చూడు, కష్టమంతా నీకే వచ్చిందని ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండవద్దు. అలాగే నీకు అంటే కష్టాలను శ్రద్ధగా ఒక్కొక్కటిగా గమనిస్తూ ఉండు. ఎందుకంటే అవి నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తాయి. నీ కష్టాలు అసలు కష్టాలే కావని నువ్వే ఒప్పుకుంటావు తెలుసా? ఎందుకంటే బ్రతుకు బాట పూల బాటలో ఉంటే అందరూ కూడా నడుస్తూ ఉంటారు. కానీ ఎవరి జీవితంలో కూడా అలా అయితే అస్సలు ఉండదు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కోలా ఉంటాయి. ఆ దారిలో చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఎవరైతే వారికి ఉన్నటువంటి తెలివితేటలతో వాటిని దాటుకొని ముందుకు వెళుతూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా విజయాన్ని సాధిస్తూనే ఉంటారు. కాబట్టి ఎవరైతే వాటిని చూసి అక్కడే ఆగిపోయి భయపడుతూ ఉంటారో వారు మాత్రం జీవితాంతం భయపడుతూనే ఉంటారు. గుర్తుపెట్టుకో, కష్టమో నష్టమో ఒక అడుగు అనేది ముందుకు వెయ్యి. అలా నువ్వు ముందుకు వేసిన తరువాత అక్కడే నిశ్చలంగా ఉండిపోవద్దు, ముందుకు నడుస్తూనే ఉండు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ, ఎంత ధనవంతుడికైనా ఎంత ఆరోగ్యవంతుడికైనా కానీ ఎప్పుడూ కూడా మంచి రోజులు అనేవి అతి త్వరలోనే దగ్గరవుతాయి. అలాగే ఎన్ని రోజులు చెడ్డ రోజులు అనేవి ఉంటాయని కూడా చెప్పలేం. కాబట్టి ఏదైనా కానీ నువ్వు ముందుకు సాగిపోతూ ఉంటేనే జీవితం అవుతుంది. నువ్వు దేనికి కూడా భయపడవద్దు, అలాగే ఆగిపోవద్దు. నువ్వు నా వద్ద ఒక కోరిక గురించి అడిగావు కదా, అది తీరుస్తావా లేదా అని చెప్పి నాకే పరీక్షలు పెట్టావు చూడు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకో, నేను తప్పకుండా నీ కష్టానికి అయితే ప్రతిఫలాన్ని అయితే ఇచ్చే తీరుతాను. నీ కర్మలన్నీ కూడా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉంటాను. కానీ చూడు బిడ్డ, నువ్వు కోరే కోరికలో న్యాయం ఉందా ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఒకవేళ న్యాయమైనటువంటి కోరిక నువ్వు గనుక నన్ను అడిగావు అని అనుకో, నీకు తప్పకుండా దాన్ని తగినటువంటి శ్రమను నువ్వు తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఒకవేళ దానికి తగినటువంటి శ్రమ నువ్వు పడినప్పుడు నేనేం చేయాలి? ఆ ప్రతిఫలాన్ని నువ్వు ఎలా ఆశిస్తావో చెప్పు. నువ్వు ఏదో ఒక విధంగా శ్రమ చేస్తేనే కదా ఆ ప్రతిఫలం అనేది నీకు దక్కుతుంది. నిజంగా కష్టపడే వారికి అన్యాయం చేసి అది ఎప్పుడూ కూడా సాధించాలి అని చెప్పి అనుకోరు. మరి అందులో న్యాయం ఎక్కడ ఉంది చెప్పు. నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు అనేక మార్గాలను చూపిస్తాను. నువ్వు అడిగినటువంటి కోరిక వెంటనే నీకు తీరిపోయినా కానీ తప్పకుండా ఆ కోరికను నెరవేర్చి నీ జీవితంలో సంతోషాన్ని అయితే తీసుకువస్తాను. అయితే దానికి సహాయపడుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు అధికంగా శ్రమిస్తావో, ఎప్పుడైతే నువ్వు కష్టజీవిగా మారి నీ లక్ష్యాన్ని కోసం నువ్వు పాటుపడతావో, నిద్రాహారాలు మానేసి ఎప్పుడైతే నువ్వు శ్రమిస్తావో అప్పుడు అందరికంటే ముందుగా నువ్వు విజయాన్ని సాధించేలాగా ఉంటావు. అలాగే ఎవరూ కూడా నీతో పోటీ పడలేనంతగా నిన్ను గొప్పగా ఎదిగేలాగా నేనే అతి త్వరలోనే చేస్తాను. అంతేకాని కోరిక కోరితే సరిపోతుందా చెప్పు? దానికి తగినటువంటి శ్రమ కూడా తప్పకుండా నువ్వు చేయాలి కదా. ఆ తర్వాత నువ్వే ఆలోచించుకో, నాలో తప్పు ఉందా? నువ్వు చేయడమో తప్పు, ఇక నేను ఏదీ కూడా ఆలోచించడం లేదు. చూడు, నువ్వు ఎప్పుడూ కూడా అన్యాయమైనటువంటి కోరికలను అస్సలు కోరుకోవద్దు. అలాగే న్యాయంగా ఉండు. న్యాయమైనటువంటి కోరికలన్నీ కోరుతూ ఉండు. నీ మంచి నేను ఆశిస్తాను. ఇది ఒక్కటి మాత్రం నిజం చెప్తున్నాను. ఈ ఒక్కటి చెయ్యి చాలు, ప్రపంచాన్ని తెచ్చి నీ చేతిలో పెడతాను. ఈ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది. అందరికంటే కూడా ముందు నువ్వు అనుకున్న దానిలో విజయాలు సాధిస్తావు. ఇది నీ సాయిబాబా మాట చెప్తున్నటువంటి మాటగా గుర్తుపెట్టుకో. మరొక విషయం కూడా చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అది ఏమిటో తెలుసా? ప్రచారం చేసే వారి దగ్గర నాణ్యత ఎదురు చూడవద్దు. ధనవంతుల దగ్గర ప్రేమను కూడా అస్సలు ఎప్పుడూ కూడా నువ్వు ఎదురు చూడవద్దు. అలాగే పరిచయస్తుల దగ్గర డబ్బును కూడా ఎదురు చూడనే వద్దు. బంధువుల దగ్గర నిజాయితీని ఎదురు చూడవద్దు. అసలు జీవితంలో దేనికోసం కూడా శాశ్వతంగా నీవైతే ఎదురు చూస్తూ ఉండవద్దు. నమ్మకంతోనే ఏదైనా కానీ మొదలుపెట్టు. మిగతాదంతా భగవంతుడు నడిపిస్తాడని గుర్తుపెట్టుకో. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నీ చుట్టూ నిన్ను గమనిస్తూ ఉంటాను. నువ్వు చేసే పనిలో కూడా వృద్ధి లేదు. కాబట్టి నువ్వు ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి కదా, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆటంకాల వలన భయపడుతూ కూర్చుని ఉన్నావు. భయమేస్తూ ఉందా? కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కానీ నీలో మాత్రం ఈ భయం పోవడం లేదు.
చూడు, పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాదు. నీ జీవితంలో కూడా ఎలాంటి మార్పు కానీ ఆనందం కానీ ఉండదు, ప్రశాంతత ఉండదు, కుటుంబంలో సఖ్యత ఉండదు. అదంతా కూడా సవ్యంగా ఉండాలంటే ముందు నీలో ఒక మంచి మార్పు అనేది రావాలి. అనవసరమైనటువంటి విషయాల వలన గొడవలు, లేనిపోని సమస్యలు ఎదుర్కోకుండా ఈ విధమైనటువంటి అష్ట కష్టాలను నీ నుండి దూరం చేసుకోవాలంటే తప్పకుండా నీలో మార్పు అనేది రావాలి. అన్నీ కూడా నేనే గమనిస్తూ ఉన్నాను, నాకు తెలియదంటూ ఏదీ లేదు. ముందు నీ మనసును అలాగే నీలో ఉన్నటువంటి ఆలోచనను బయటకు పంపించు. కొన్ని కర్మ ఫలాల వల్ల నీకు ఈ విధంగా జరుగుతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.